హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. And welcome back to my channel deekshu's world. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే mango pickle పెడుతున్నాం. ఆవకాయ అంటారు, మాగాయ అంటారు, మామిడికాయ పచ్చడి. మా సైడ్ అయితే మేము మామిడికాయ పచ్చడి అంటాము.
అంటారు.
సో ఆ ప్రాసెస్ ఏంటి అని చెప్పి మా స్టైల్లో మేము ఎలా పెట్టుకుంటున్నామో మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. ఫస్ట్ అయితే మ్యాంగోస్ అన్నీ కూడా బకెట్లో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో మనమైతే ఎన్నైతే మామిడికాయలు పెట్టుకుంటున్నామో అంతకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
అండ్
ఆయిల్ని ఫుల్గా బాయిల్ చేయాలి. అది బాయిల్ అవుతుండగానే ఇంకో పక్కన మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు అవన్నీ తీసుకోవాలి. జీలకర్రని మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోవాలి. అండ్ ఆ మెంతుల్ని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఆవాలు అయితే మేము ఇట్లా కొంచెం ఎండకి పెడతాము. కొంచెం వేడైన తర్వాత దాన్ని కూడా మిక్సీ చేస్తాము. ఫ్రై చేసినవన్నీ కూడా మనం కూల్ అవ్వడానికి కాసేపు పెట్టుకోవాలి. కూల్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మిక్సింగ్ చేసిన పౌడర్స్ అన్నీ కూడా ఒకే బౌల్లో వేసుకోవాలి. సపరేట్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే అన్నీ ఒకేసారి కలిపి అందులో వేస్తాం కాబట్టి ఒకేసారి కలిపి వేసుకోవచ్చు. ఇవన్నీ పౌడర్ చేశాక ఆ బౌల్ అంతా పక్కన పెట్టుకోవాలి. అండ్ పచ్చడిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి. అల్లం కొంచెం వేయాలి, వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటాం మేమైతే. అది కూడా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి అయితే పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ మా ఆయన అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాడు.
అల్లం సో
వెంటనే అది నేను గ్రైండ్ చేశాను. అండ్ వెల్లుల్లి కూడా కొంచెం పేస్ట్ చేసుకోవాలి. మిగతా అంతా వెల్లుల్లి కూడా ఏం చేయాలంటే మనం పచ్చడి పెట్టుకున్నప్పుడు నార్మల్గా అందులో వేసేయాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇవన్నీ పౌడర్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఆయిల్ని బాయిల్ చేస్తున్నాం కదా, అది ఫుల్గా బాయిల్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి అందులో. అండ్ జీరా, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిని మాడనివ్వద్దు, జస్ట్ నార్మల్గా వేడున్నప్పుడే వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా వేగనివ్వాలి, అస్సలు మాడనివ్వకూడదు. ఒకవేళ మాడిపోతే పచ్చడి టేస్ట్ అనేది మొత్తం కూడా వేరైపోతుంది. అండ్ ఇక్కడ మా మామిడికాయలు కొట్టడం కోసం కత్తిని షార్ప్ చేస్తున్నాడు.
ఆయన
ఇంతకుముందు మనం బకెట్లో నానబెట్టిన మామిడికాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక తట్టలోకి తీసుకోవాలి. అవన్నీ కూడా మంచిగా వాష్ చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం ఈ పికిల్ పెడుతుంటే కొంచెం కూడా వాటర్ ఉండకుండా చూసుకోవాలి. దేనికి కూడా వాటర్ అంటొద్దు. If in case water అంటి ఉంటే పచ్చడి అంతా కూడా ఖరాబ్ అవుతుంది. సో మనం ఫుల్గా జాగ్రత్తగా నీట్గా క్లీన్ చేయాలన్నమాట.
ఇక్కడ
ఒక్కొక్కటి ఇట్లా మంచిగా తూడ్చుకుంటూ ఇస్తున్నాను. తను కొడుతున్నాడు మామిడికాయలన్నీ కూడా. సమ్మర్ వస్తే చాలు ఎప్పుడెప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టుకుంటామా అని వెయిట్ చేస్తుంటాను నేనైతే. మా డాడీ అయితే ఎంత బాగా పెడతాడో పచ్చడి, నాకైతే చాలా ఇష్టం. మా డాడీ పెడితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఇక్కడ
అయితే మా అత్తయ్య పెడుతుంది, తను కూడా చాలా టేస్టీగా చేస్తుంది.
అండ్ ఇక్కడ నేను తను కొట్టిన మామిడికాయ పీసెస్ అన్నీ కూడా మంచిగా తుడుస్తున్నాము, ఎందుకంటే దానిపైన డస్ట్ ఇట్లా ఏదైనా ఉంటే కూడా అంతా క్లీన్ అవుతుందని చెప్పి వాటర్ ఉండకుండా చూసుకోవాలి.
ఇక్కడ
నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి తుడుస్తున్నాము నీట్గా. మామిడికాయ పచ్చడి పెట్టే రోజైతే నాకు ఒక పండగలా అనిపిస్తుంది, ఎందుకంటే అందరం కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటాము. చాలా మంచి ఫీల్ ఉంటుంది ఆ రోజైతే మాకు.
అవన్నీ
అన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేసాము. ఇక్కడ మా అత్తయ్య కలుపుతున్నారు పచ్చడిని. ఇవన్నీ కూడా పొడులన్నీ కూడా అవన్నీ ఒక తట్టలో తీసుకొని అన్నీ మొత్తం అంతా మిక్స్ చేస్తుంది ఇక్కడ చూపించినట్టు. ఈవెందో మనం మిర్చి పౌడర్ని కూడా ఫ్రెష్గా తీసుకుంటాము, అట్లయితే పచ్చడి చాలా టేస్టీగా వస్తుందని చెప్పి.
ఫ్రెష్
అండ్ ఈ పచ్చడి పెట్టడానికి అంటే ఏదో ఒక రోజు కాకుండా దానికంటూ ఒక డే ఉంటుంది.
అండ్
సో అదే రోజు పెడతాం. ఇంట్లో అందరం కరెక్ట్గా ఉండి అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఈ పచ్చడి పెడతాం. అందుకే నాకు పండగలా అనిపిస్తుంది అని చెప్పాను నేను. మనం ఇంతకుముందుకు పేస్ట్ చేసి పెట్టిన ఆ పౌడర్స్ అన్నీ కూడా ఇందులోనే కలుపుతుంది తను. ఇట్లా మెజర్మెంట్ తీసుకొని కలుపుతుంది అనమాట ప్రతిసారి. అట్లా చేస్తే పికిల్ టేస్ట్ బాగుంటుంది అని చెప్పి అంటుంది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? If in case me process మా ప్రాసెస్ సేమ్ ఉంటే కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.
and please do subscribe
Subscribe to my channel. Don't forget to click on the bell icon. And ఇంతకుముందుకు నేను వెల్లుల్లి తీసి పెట్టానని చెప్పాను కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. టేస్ట్ అంటే ఈ వెల్లుల్లితోటే ఉంటుంది.
నాకు
నాకైతే చాలా ఇష్టం. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఇందులో వేయాలి. కొంచెం పేస్ట్ తీసుకొని మనం ఇంతకుముందుకు ఆయిల్ బాయిల్ చేసాం కదా, అందులో వేసుకోవాలి ఆ టేస్ట్ కోసం అన్నమాట. ఈ అన్ని పౌడర్స్ అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్, మనం బాయిల్ చేసిన ఆయిల్ ఉంది కదా, అందులో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే పికిల్ టేస్ట్ అంత బాగుంటుంది అన్నమాట. అదంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక మనం కట్ చేసిన మ్యాంగో పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కొన్ని కొన్ని వేస్తూ ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
అదా ఇలా
కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ అక్కడ ఉన్న జాడీలో వేసుకోవాలి. మా దగ్గర ఇక్కడ పికిల్ జాడీ ఉంది, సో మేము అందులో వేసుకుంటాము. మా అత్తయ్య చెప్తున్నారనమాట ఎట్లా చేసుకోవాలి అని చెప్పి. యాక్చువల్గా అది సౌండ్ అంతా కూడా డిస్టర్బెన్స్గా ఉంటే అది ఆఫ్ చేసి నేను చెప్తున్నాను. ఇప్పుడు చేసిందంతా కూడా మా అత్తయ్య జాడీలో వేసింది. అసలు ఫుల్ వెయిట్ చేసిందంటే దీనికోసమే. మేము పికిల్ అంతా పెట్టిన తర్వాత అదే తట్ట రైస్ వేసుకొని కలుపుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో.
లో
నేనైతే ఎక్కువగా వెయిట్ చేసేదైతే దానికోసమే. మేమందరం మా ఫ్యామిలీ అంతా ప్రతిసారి ఇంతే చేస్తాము. మ్యాక్సిమం అందరు అదే చేస్తారనుకో. ఇక్కడ మా అత్తయ్య నాకు తినిపిస్తుంటే మా ఆయన వచ్చి నాకు పెట్టవా నాకు పెట్టవా అని వచ్చి వస్తున్నాడు. ఫైనల్గా పికిల్ అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఎంత టేస్ట్ ఉందో అసలు, చాలా బాగుంది పికిల్ అయితే. నేనైతే ఫుల్గా కుమ్మేశాను. అండ్ వీళ్ళు కూడా ఎలా తింటున్నారో చూడండి, అసలు చాలా బాగుంది. అండ్ ఆ పికిల్ జాడీని మాత్రం దేవుడి రూమ్లో పెట్టాలి. పెట్టి ఒక 5 బొట్లు పెట్టాలి.
దానికి
పెట్టేసి అగరబత్తి పెట్టాలి. మీరు కూడా ఇలా ఎవరైనా చేస్తారా? మేమైతే అలానే చేస్తాము. యాక్చువల్గా ఆ క్లిప్ మర్చిపోయాను. అండ్ ఇక్కడ వీడు టేస్ట్ చేస్తున్నాడు, ఎట్లా ఉంది చెప్పు అంటే కెమెరా చూసి చెప్పను చెప్పను అంటున్నాడు. అరే చెప్పురా బాబు అంటే అప్పటికి చేతితో చూపిస్తున్నాడు సూపర్ అని చెప్పి.
అండ్ అంతే ఇంకా ఈ వీడియో. బాయ్. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do subscribe to my channel and click on the bell icon.
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
And
ఇంకోటి ఏంటంటే నాకు 1K subscribers అయ్యారు, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much for your support and love.
thank
మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Thank you so much for watching. Lots of love. See you soon. Bye.